Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈరోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు Telugu Panchangam తేదీ ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం శుక్లపక్షం, తిథి ఈ రోజంతా శుక్లపక్ష త్రయోదశి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజంతా మకా నక్షత్రం ఉంటుంది. వారం ఈరోజు శుక్రవారం. యోగం ఈరోజు సూర్యోదయ కాలం నుండి ధృతియోగం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ధృతియోగం ఉంటుంది. తర్వాత శూలయోగం ప్రారంభమై ఈ రోజంతా శూలయోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి కౌలకరణం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల ఒక్క నిమిషం వరకు కౌలకరణం ఉంటుంది. తర్వాత తైతులకరణం ప్రారంభమై ఈ రోజంతా తైతులకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి, ఈ రోజు చంద్రరాశి కర్కాటక రాశి, ఈ రోజు దిశశూల పడమర దిశ, ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు, ఈ రోజు అమృత గడియలు లేవు. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల నలభై ఆరు నిమిషాల వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు ఉదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి గుళికాకాలం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి ఈ రోజు పంచాంగం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.